అండి, ఈ అపార్ట్మెంట్స్కి బాల్కనీ డిజైన్ చేయడానికి అయితే వచ్చేసాం. ఎలా ఉంది ఏంటో చూద్దాం రండి.
ఇక్కడ ఒక Balcony Makeovers అయితే మనం చేస్తున్నాము. చాలా మంచిగా ఉందండి వీళ్ళ హౌస్ అయితే, చాలా పెద్దగా ఉంది. బాల్కనీ అయితే ఎంత స్పేసెస్గా వచ్చిందో. దాంట్లో నాకు ప్లాంటేషన్ బాగా ఉండాలి, మెడిటేషన్కి బాగుండాలని క్లయింట్ అడిగితే నేను పాండిచేరి పాట్స్ తోటి అయితే ఇచ్చానండి. ఎలా ఇచ్చానో ఏంటో మేకింగ్ కూడా అవుతుంది, చూద్దాం రండి ఒకసారి. ఈ పాండిచేరి పాట్స్ మాత్రం చాలా వెయిట్ ఉంటాయండి. ఈ పాండిచేరి పాట్స్ చాలా వెయిట్ ఉంటాయి అన్నమాట. మనం ఇక్కడనే పా పాటింగ్ అవన్నీ చేయాలి. అక్కడ చూడండి, మేము మొత్తం పాటింగ్ మిక్సింగ్ అలా మట్టి అంతా ఇక్కడికే తెచ్చేసుకున్నాము. ఇలా ఇవేమో చిన్న చిన్న ప్లాంట్స్ అండి, ఈ షో కోసం ఇట్లా ముందుకు పెట్టడానికని యూజ్ చేస్తాం అనమాట. ఇవి ఇలా ఇవి సెలెక్ట్ చేసుకున్నాము. ఇవి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇక్కడ మొత్తం మనకు పాటింగ్ అయితే అవుతుందండి. మొత్తం ఎయిట్ పాండిచేరి పాట్స్ తీసుకున్నాము. ఒక దాంట్లో ఒక దాంట్లో ఇలా తీసుకొని ఇట్రా కుమార్, చూసావా ఈ చిన్న చిన్న చెట్లు ఇట్లా ఇక్కడ మనకి మంచిగా ఫుల్ కనబడడానికి అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసామండి.
హెలికోనియా.
హెలికోనియా అండి, ఇది హెలికోనియా ప్లాంట్స్ ఇక్కడ ఇచ్చాను.
ఇది హెలికోనియా, ఇది పెంటాస్,
ఇవి పెంటాస్ ఇచ్చామండి.
అది యూజిన్.
యూజినియా యూజినియా అనమాట.
దానికి
ఇక్కడ పైన చూడండి సన్లైట్ వస్తే ఇట్లా మంచి రెడ్ కలర్ వస్తుంది, చాలా బుషీగా ఉంటుంది అనమాట. ఇదైతే నాకు బాగా నచ్చేసింది. ఇది కూడా చూడండి, ఇవన్నీ అవే అనమాట. ఇవన్నీ మనం ప్లాంటేషన్ చేపియాలి. ఇలాగా చిన్న చిన్న పాట్స్ ప్లాంట్స్ మిక్స్ అండి. దీంట్లో ఏమేమి ఉంటాయో చెప్తారు. ఏమేమి ఉంటాయి ఇందులో?
ఇది కోకోపీట్ ఉంటుంది మేడం, వర్మీ కంపోస్ట్ ఉంటుంది, రెడ్ సాయిల్ ఉంటుంది, అన్ని పర్సంటేజెస్తోనే ఉంటాయి, పర్సంటేజెస్తోనే ఉంటాయి.
కోకోపీటు, వర్ని అన్ని పర్సంటేజ్ తోటి కలిపి ఒక బ్యాచ్ పాట్ మిక్సర్ అంటారు.
అన్ని కలిపి ఒక బ్యాగ్లో వేస్తారు. పాట్ మిక్స్ అంటే ఈ బాల్కనీస్లోకి, ఇండోర్ గార్డెన్కి మనం మిక్స్ చేసుకోవాలి.
ఇది సపరేట్గా దొరకదు, మనమే మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇది పాట్ మిక్స్ అండి. ఇందులో ఎర్రమట్టి కానీ కోకోపీట్ కానీ ఇంకా మెడిసిన్స్ కానీ అన్నీ ఒక పర్సంటేజ్లో కలపాలన్నమాట. కలిపి ఇక్కడనే మనం పాట్ మిక్స్ చేసుకోవాలి. చేసుకొని ఇలా పెట్టిందనమాట. ఈ పా ఇది మాకు నాకు ఆర్డర్ కన్ఫర్మ్ చేసి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఫస్ట్ పాండిచేరి పాట్స్ ఆర్డర్ ఇచ్చి ఈ సైజ్ ఓకేనా కాదా, బాల్కనీకి ఎలా ఉంటాయని ఫస్ట్ నేను బాల్కనీకి రావాలి. బాల్కనీకి వచ్చినాక సైజ్ చూసుకోవాలి. సైజ్ చూసినాక ఏది బాగుంటుంది అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా కొంచెం ప్రాసెస్ అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఈ రోజు ఎండింగ్ డే అనమాట. ఎంత బాగా వస్తుందో చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. మొత్తం అయిన తర్వాత చూద్దాం. ఇవన్నీ ఇట్లా క్రాస్ క్రాస్ ఉన్నాయి కదా, వాటిని మళ్ళీ మొత్తం నీట్గా ఇలా చేస్తారనమాట. ఇటు చూడండి, ఇది చూడండి ఎంత నీట్గా కనబడుతుందో.
ఇలా నీట్గా చేస్తారనమాట. ఇక్కడ కింద చూసారండి పాట్ ప్లాంటేషను, మనకు మట్టి కనబడకుండా నీట్గా లుక్ రావడానికి అని చెప్పేసి ఇలా ప్లాంట్స్ ఇవి సెలెక్ట్ చేసుకున్నామండి. ఇక్కడ ఇవి సెలెక్ట్ చేసుకున్నాము. ఎదురుగా మాత్రం వాల్కి ఇంకా వేరే ఫ్లవరింగ్ అవి సెలెక్ట్ చేసుకున్నాము. ఇది మనకు మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అక్కడి నుంచి పోటర్ బుక్ చేసి ప్లాంట్స్ తెప్పించుకొని పాట్స్ తెప్పించుకొని అలా వాళ్ళని నలుగురిని మొత్తం పాటింగ్ చేయడానికి అవో మా కుమార్ కూడా రెడీగా ఉండాలి మమ్మల్ని తీసుకురావడానికి, ఇలా ఒక ప్రాసెస్ అంతా నడుస్తుంది అనమాట. ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇలా నడుస్తుంటే లాస్ట్ ఈరోజు అవుట్పుట్ అయితే ఉంది. ఈ రోజు కోసమే ఫిఫ్టీన్ డేస్ వెయిట్ చేస్తాం అనమాట మేము. ఎలా వస్తుందో ఏంటో, క్లయింట్ హ్యాపీ అవుతారా కాదా అనే టెన్షన్ మాత్రం మాకు ఎప్పటికీ ఉంటుంది. ఎంతమంది క్లయింట్స్కి చేసినా కూడా ఎప్పుడు ఏ కొత్త క్లయింట్స్ వచ్చినా తను హ్యాపీ అయితేనే మాకు సాటిస్ఫై అనమాట, ఇంత కష్టపడి చేసినందుకు. అసలు ఈ ప్లాంట్ చూడండి, నాకైతే చాలా అంటే చాలా నచ్చేసాయి. ఇవి మనకి ఇంత లైట్ లైట్ అనిపిస్తున్నాయి కదా, మస్తు చాలా గ్రో అవుతాయండి. ఇది వాటర్ ఎక్కువన్నా పర్లేదు, వాటర్ తక్కువ ఉన్నా చాలా లో మెయింటెనెన్స్లో ఈ ప్లాంట్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది ఈ ప్లాంట్ ఇలా అనమాట. అసలు ఇంత పెద్ద బాల్కనీ చేయడం మోస్ట్లీ ఇది ఫస్ట్ టైమే అనుకుంటున్నా. చూడండి ఎంత పెద్దగా ఉందో బాల్కనీ, చాలా పెద్ద ఏరియా అనమాట వీళ్ళకి కూడా. ఇంకా స్పెషల్ ఏంటి తెలుసా, వీళ్ళ బాబు పుట్టి త్రీ మంత్స్ అవుతుంది, అందుకోసం పెద్ద ఇంటికి అలా షిఫ్ట్ అయిపోయారు అనమాట. అలా నేను ప్లాంటేషన్ అంతా బాగుండాలి, మా బాబు ఆడుకున్నప్పటికీ ఫ్రెష్ ఎయిర్ రావాలి అని చెప్పేసి క్లయింట్ పర్టికులర్గా నాకు ప్లాంట్ చాలా మంచిగా ఉండాలంటే ఇవి సెలెక్ట్ చేసామన్నమాట. ఫస్ట్ టైం ఇచ్చాము ఈ పాండిచేరి పాట్స్ ఇవి కూడా. నేను ఆ క్లయింట్ అయితే ఇప్పుడు వచ్చి చూశారు, చాలా హ్యాపీ అయ్యారు. మొత్తం అయినాక అవుట్పుట్ కూడా చూపిస్తాను, దానికి మాత్రమే చేస్తున్నా, అప్పటికే అన్నీ చేసేసారు వాళ్ళు.
ఇలా బాల్కనీ ఏరియా పెద్దగా ఉండడం ఇది ఫస్ట్ టైం, కానీ టెర్రస్ మేకోవర్ దీనికంటే చాలా పెద్ద మేకోవర్స్ అయితే చాలా చేశానండి. ఇది బాల్కనీలో ఇంత స్పేస్ రావడం నాకు బాగా నచ్చింది. అలానే ఇక్కడ పాండిచేరి పాట్స్ కూడా ఈ బాక్స్ స్టైల్లో ఉన్న పాండిచేరి పాట్స్ ఇవ్వడం ఫస్ట్ టైం అనమాట. రౌండ్ పాండిచేరి పాట్స్ని రెగ్యులర్గా ఇస్తూనే ఉంటాను. ఈ బాక్స్ స్టైల్లో ఎల్లో కలర్ ఫస్ట్ టైం ఇచ్చాను, నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా ఎలా అనిపించింది ఏదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇవన్నీ అలా కొంచెం సెట్ చేయండి, కొంచెం నీట్గా సెట్ చేయండి ఇదంతా. ఈ ఫ్లవర్ చూడండి రెడ్ కలర్, ఇందులో ఎల్లో కలర్ ఫ్లవర్ కూడా ఉంటుంది. నాకు రెడ్ కలర్ ఫ్లవర్ నచ్చి రెడ్డే తీసుకున్నాను అనమాట. ఇది మొత్తం నీట్ చేయరా కొంచెం, దీనికి సంచులు వేసేస్తారా ఇదంతా?
ఇదంతా తీసేస్తాం.
ఫుల్ మేకింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా క్లీనింగ్ అవుతుంది. క్లీనింగ్ కూడా నేను అక్కడ ఉంటే మాత్రం దగ్గరుండి క్లీన్ చేస్తాను. కానీ నేను ఉన్నా లేకపోయినా మా పిల్లలు మాత్రం చాలా బాగా చేస్తారండి. చూడండి, అలా మ్యాట్ తెచ్చేసుకున్నాము. అక్కడ మనకి బండలు అవన్నీ పాడవకుండా మ్యాట్ తెచ్చుకొని దాంట్లోనే మొత్తం అంతా మిక్సింగ్ చేసామండి. అంటే మనం కొంచెం ఎక్స్ట్రా మట్టి కూడా తెస్తాం కదా, కరెక్ట్గా ఎంతే సరిపోతాయి అనేది ఉండదు. మనం ఎక్స్ట్రా అయితే తెచ్చుకోవాలి, మిగిలిన మళ్ళీ మేమే రివర్స్ తీసుకొని <laughs> వెళ్తారనమాట. అలాగా క్లీనింగ్ మాత్రం చాలా బాగా చేస్తారండి. ఒకరు ఊడ్చడం, ఒకరేమో ఇలా మొత్తం తుడుచుకుంటా చాలా నీట్గా క్లీన్ చేస్తారండి. నేను ఉన్నా లేకపోయినా అంతే నీట్గా క్లీన్ చేస్తారు. అలా నేను ఉన్నాడు కాబట్టి మీతో వీడియో షేర్ చేసుకుంటున్నాను.
ఇట్లా మంచిగా కూర్చొని వ్యూ కూడా ఎంజాయ్ చేయడానికి ప్లాంట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి. అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇవైతే పెద్దే తీసుకున్నా డైరెక్ట్ టూ పార్ట్స్ తోటి, టూ ప్లాంటేషన్ తోటి అయిపోయింది. ఇవి మాత్రం చిన్న చిన్న ప్యాకెట్లో వస్తాయి అన్నమాట. మనం ఒక్కొక్క దాంట్లో సిక్స్ ఇచ్చేసాము. ఇప్పుడు ఇంత గ్యాప్ ఉంది కదా, చూపి ఒక మరి ఇప్పుడు ఇప్పుడు దీంట్లో ఇంత గ్యాప్ ఉంది కదండి, మనకు అసలు అది గ్యాపే లేకుండా తొందరగా ఒక వన్ మంత్లోనే మంచి ఇంకా బుషీ వస్తుంది అనమాట. ఇప్పుడు చూసిన దానికంటే బుషీగా వస్తుంది. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే డ్రై అయినప్పుడు లీవ్స్ అనేవి కట్ చేయాలి. లీవ్స్ కట్ చేయకుండా అలానే ఉంచితే మనకి గ్రోత్ అనేది తగ్గిపోతుంది, చూడడానికి మొత్తం డ్రై అయిన ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎప్పుడు కానీ డ్రై అయిన లీవ్స్ ప్లాంటేషన్కి ఉంచితే అది గ్రో అవ్వదు. డ్రై అయినా డ్రై అయినట్టు కట్ చేయాలి. టూ డేస్కి ఒకసారి వాటర్ చేస్తే సరిపోతుందండి. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఇక్కడ ఏమన్నా షో పీసెస్ అట్లా మేడం ప్లాన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎప్పుడు ప్లాన్ చేస్తే అయితే తెలియదు. ఇలా అనమాట. ఎక్కడైనా కూడా మనము వ్యూ ఎంజాయ్ చేయకుండా మిస్ అవుతున్నామన్న ఫీలింగ్ అయితే ఉండదు. ఎందుకంటే మనం ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇలా చూస్తున్నాం కాబట్టి ఎక్కడ మనకు ఆ ఫీలింగ్ ఉండదు అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఈ మేకోవర్ ఎలా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please like, share, subscribe. Thank you.